నా పేరు మహబూబ్ బాషా, నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేటు మార్చి 11వ తారీఖు నేను ఢిల్లీలో అవుతున్నాను. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమైనా మంచి మంచి వెహికల్స్ ఉంటే నేను చిన్న వెహికల్స్ కాంచి పెద్ద వెహికల్ వరకు ఏమైనా క్వాలిటీ వెహికల్స్ ఉంటే నేను యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్ అయితే చూస్తూ ఉండండి. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ తెప్పిస్తా ఉంటాను. వచ్చిన వాళ్ళకు కూడా ఇప్పిస్తా ఉంటాను, రాని వాళ్ళకు కూడా నేను ఇటు మూడు రాష్ట్రాలకు, కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ, ఇటు మూడు రాష్ట్రాలకు చాలా బాగా అంటే చాలా బాగా అయితే పంపిస్తున్నాను. మా వీడియోస్ కొత్త వీడియోస్ వాళ్ళు పాత వీడియోస్ అయితే చూడండి, ఒక ఐడియా వస్తుంది. ఎలా సర్వీస్ చేస్తున్నాను, ఏ క్వాలిటీ ఇస్తున్నాను, ఏ బడ్జెట్ ఇస్తున్నాను అనేది ఒక ఐడియా వస్తుంది. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నా సొంత పనులు అంటే ఏమి లేవు. నేను ఇక్కడే ఢిల్లీలోనే ఉంటున్నాను కాబట్టి ప్రతి ఒక్కరికి నేను వచ్చిన వాళ్ళకు కూడా రాని వాళ్ళకు కూడా మంచి వెహికల్స్ కొద్దిగా టైం తీసుకుని ప్రతి ఒక్కరికి నేను మంచి వెహికల్స్ అయితే ఇచ్చి పంపిస్తా ఉన్నాను. ఈ వెహికల్ కూడా చాలా అంటే చాలా బాగుంది. అన్న పేరు వచ్చేసి ఆసిఫ్, అన్నది ఊరు వచ్చేసి అనంతపురం, ఆంధ్రప్రదేశ్. నాకు అడ్వాన్స్ వేసి వన్ వీక్ అయితే అయింది. అన్న వాళ్ళకైతే 10వ తారీఖు అయితే అడ్వాన్స్ అయితే కట్టేసినాం. ఈ రోజు మార్చి 11వ తారీఖు ఫుల్ పేమెంట్ చేసి అన్న పేరు మీద ఎన్ఓసి అప్లై చేసి ఈ వెహికల్ వచ్చేసి డెలివరీ తీసుకుని ఎక్స్ట్రా ఫిట్టింగ్ యాక్సెసరీస్ వేయించి నేను ఈ రోజు అయితే కంటైనర్ అయితే పంపిస్తా ఉన్నాను. ఈ వెహికల్ డీటెయిల్స్ వచ్చేసి Honda mobilio SMT, 2015 manufacture, 2016 registration, single owner, reading వచ్చేసి 23,000. ప్రైస్ అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో తీసుకొచ్చి 3,50,000 అయితే ఇచ్చినాను. 3,50,000 అయితే ఇచ్చినాను. ప్రైస్ అయితే ఇంకొకసారి అయితే చెప్తున్నాను నేను. Honda mobilio SMT, 2015 manufacture, 2016 registration, single owner, vehicle వచ్చి ఇన్సూరెన్స్ ఉంది. గేర్ వచ్చేసి మాన్యువల్, డీజిల్ వచ్చిన 7 సీటర్ వెహికల్. ప్రైస్ అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో తీసుకోవడం వచ్చేసి 3,50,000 అయితే అన్న వాళ్ళకైతే వెహికల్ అయితే తీసేసుకున్నాను. 15 మ్యానుఫ్యాక్చర్, 2016 రిజిస్ట్రేషన్, సింగిల్ ఓనర్, వెహికల్ వచ్చి ఇన్సూరెన్స్ ఉంది. రీడింగ్ వచ్చేసి 83,000. ఫ్రంట్ గ్లాస్ కాంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం స్టోన్ తో పాటిన గ్లాస్ ఉన్నాయి, స్టోన్ తో పాటిన డోర్లు ఉన్నాయి. Non accident vehicle, engine, gear box మొత్తం సీల్డ్ ఉంది. ఎక్కడ ఆయిల్ చమ్మని లేదు. ఈ వీడియోలో నేను ఎలా చెప్తున్నానో అన్న వాళ్ళు డెలివరీ తీసుకున్న తర్వాత ఎగ్జాక్ట్ అలాగే ఉంటది. నేను ఉండేది ఉన్నట్టే చెప్తాను. రిస్క్ అయితే ఎక్కువ తీసుకోను నేను, ఎందుకంటే కమిషన్ బేస్ మీద వర్క్ అయితే చేస్తున్నాను. ప్రతి ఒక్కరికి నేను క్వాలిటీ వెహికల్ ఉంటేనే చెప్తాను, అది బాగుందంటే నేను వాళ్ళకి ఫొటోస్, వీడియోస్ అన్ని పెడతాను. అన్న వాళ్ళకి దగ్గర ఉండి కూడా నేను యాక్సెసరీస్ కూడా అన్న వాళ్ళకి దగ్గర ఉండి కూడా వేయించినాను. ఈ వెహికల్ ఫీచర్స్ వచ్చేసి నాలుగు power window, power steering, central lock system, AC, company ఇచ్చారు, సెంట్రల్ లాక్ సిస్టమ్, ఇవన్నీ వచ్చేసి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. కలర్ వచ్చేసి చెర్రీ కలర్, ఎక్కడ రస్టింగ్ అనేది లేదు. ఫ్రంట్ బానట్ కానించి డోర్లు, డిక్కి మొత్తం కంపెనీ బేస్డ్ అయితే ఉన్నాయి. ఆప్రాన్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. నాన్ యాక్సిడెంట్ వెహికల్, ఎక్కడ డోర్ కు కానీ డిక్కీలో కానీ బానట్ లో కానీ ఎక్కడ రస్టింగ్ అనేది లేదు. టైర్లు వచ్చేసి నాలుగు సీల్ టైర్లు అయితే ఉన్నాయి. ప్రైస్ అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో తీసుకుని వచ్చేసి 3,50,000 అయితే ఈ వెహికల్ అయితే అన్న వాళ్ళకైతే చేశాను నేను. మా వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా చూడండి. మీకు కూడా క్వాలిటీ అనేది ఒక ఐడియా వస్తుంది. నేను ఇంజిన్ చూపిస్తాను, అన్న వాళ్ళకి యాక్సెసరీస్ కూడా ఏమేమి వేయించినాను ఇక్కడ అనేది కూడా మీకు ఒకసారి చెప్తాను. జనరల్ సర్వీస్ కూడా అన్న వాళ్ళకి నేను దగ్గరుండి మొత్తం వేయించి ఈ రోజు అయితే కంటైనర్ అయితే వేసి పంపిస్తున్నాను. ఒకసారి వెహికల్ మొత్తం చూపిస్తాను చూడండి మీరు. ఒకసారి ఇంజన్ చూపిస్తాను చూడండి మీరు. మొత్తం సీల్డ్ ఉంది, ఇంజన్, గేర్ బాక్స్ మొత్తం సీల్డ్ ఉంది. కింద కూడా మొత్తం చెక్ చేసినాను, ఎక్కడ ఆయిల్ చమ్మ అనేది లేదు. ఒకసారి చూడండి.
ఆప్రాన్స్ మొత్తం షీల్డ్ ఉంది. కలర్ వచ్చేసి చెర్రీ కలరు. టైర్లు వచ్చేసి నాలుగు సీల్ టైర్లు అయితే ఉన్నాయి. ఈ క్యారియర్ కూడా పైన అన్న వాళ్ళకి నేను ఇక్కడ ఎక్స్ట్రా ఫిట్టింగ్ అయితే ఇక్కడే ఇచ్చినాను. ఇక్కడ lighting, blue lighting, steering cover అయితే ఫస్ట్ ఉన్నది బండికి. ఆండ్రాయిడ్ కూడా వేయించినాను అన్న వాళ్ళకి నేను. ఆండ్రాయిడ్, ఎల్ఈడి లైటు, నేను లైట్లు కూడా ఆన్ చేసి చూపిస్తాను సరే. ఎల్ఈడి లైట్లు కూడా వేయించినాను. ఫాగ్ ల్యాంప్స్, ఎల్ఈడి లైట్లు వేయించినాను ఇక్కడనే. 7 seater vehicle, body cover, central AC. Honda Amaze SMT diesel version, 7 seater vehicle. Safety guard కూడా వేయించినాను ఇక్కడనే. Reverse camera, flooring. నేను ఢిల్లీలో ఉంటున్నాను కాబట్టి నేను ప్రతి ఒక్కరికి నేను క్వాలిటీ ఉంటేనే నేను నిదానంగా ఒక 2 days, 3 days, 1 week, 10 days అలా లేట్ ఉన్నా కానీ క్వాలిటీ వెహికల్స్ అయితే ఇప్పించి పంపిస్తూ ఉంటాను. డోర్లకు కానీ బానట్లో కానీ ఎక్కడే కానీ కొద్ది కూడా రస్టింగ్ అనేది లేదు.